ఆ రోజు నిండు పౌర్ణమి. ఆకాశంలో నుంచి చంద్రుడు నిండుగా తొంగి చూస్తూ ఉన్నాడు. అప్పటిదాకా సోయి లేకుండా మంచం మీద పడుకున్న అందమైన అమ్మాయి కళ్ళు తెరిచే ప్రయత్నం చేసింది. కాని నిద్ర ముంచుకొస్తున్నందువలనో లేక అప్పటికే పూర్తిగా మత్తులో ఉండటం వలనో అస్సలు కళ్ళు తెరవలేకపోతుంది. తన మీద ఇంకెవరో వ్యక్తి ఉన్నట్టు ఫీలైన ఆమె ఎంత ప్రయత్నించినా కాని అతన్ని వదిలించుకోలేకపోతుంది. అతను కూడా మెకానికల్గా తన పని చేసుకుంటూ పోతున్నాడు. నాజూకు శరీరం కలిగిన ఆమె సోయగం వర్ణనాతీతం. ఆ పున్నమి నాటి వెన్నెల భూమ్మీదకొచ్చి ఆ మంచం మీద వాలిపోయిందా అన్నట్టుగా ఉంటుంది ఆ అమ్మాయి అందం. పూర్తిగా తెలివిలోకి రాలేదు కాని ఎవరో ఆమెని పూర్తిగా ఆక్రమించుకుంటున్నట్టు మాత్రం ఫీలైంది. మరి కొన్ని గంటల్లో నిశ్చితార్థం పెట్టుకుని ఇప్పుడు వేరే ఎవరో గదిలో ఎవరో తెలియని ఒక వ్యక్తితో ఊహకి కూడా అందని విధంగా గడుపుతుంది. ఎవరు నువ్వు? వదులు నన్ను అని చిరాగ్గా అతన్ని పక్కకి తోసే ప్రయత్నం చేసింది. కాని అందుకు ఆమె శక్తి సరిపోలేదు. చాలాసేపు ఆమెని తన శారీరక వాంఛలో బంధించిన అతను ఎప్పటికో కాని వదిలిపెట్టలేదు. అతనికి కూడా మత్తుగా ఉంది. బట్టలు లేకుండానే లేచి మత్తుగా నడుస్తూ బాత్రూం వైపుకు అడుగులు వేశాడు. అతనికంతా బ్లర్గా కనిపిస్తుంది. క్షణక్రితం వరకు ఏ అమ్మాయితో అయితే కోరిక తీర్చుకున్నాడో ఆ అమ్మాయి ఉనికి కూడా అతనికి పట్టనట్టుగా ఉంది. గబగబా స్నానం చేసి ఆ గదిలో నుంచి బయటకు నడిచాడు. వెళ్ళిపోయే ముందు కనీసం ఆ గదిలోని మంచం మీద నిర్జీవంగా పడి ఉన్న ఆమె వైపు కనీసం కన్నెత్తి కూడా చూడలేదు. ఆ గదిలోకి మేళతాళాలు, సన్నాయి రాగాలు వినిపిస్తున్నాయి. ఆ ధ్వనుల మధ్య నిద్రలేచింది ఆ అమ్మాయి. ఇంతలో గది బయట బరబరా తలుపులు బాదుతున్న శబ్దం రావడంతో ఒక్క క్షణం ఏం చేయాలో ఆ అమ్మాయికి తోచలేదు. బెడ్ మీద నుంచి లేచి చూస్తే ఒంటిమీద నూలు పోగు కూడా లేదు. గబగబా బట్టలేసుకుని అంతా సర్దుకుని డోర్ తెరవగా ఎదురుగా కన్నతండ్రి, కాబోయే భర్త ఉన్నారు. తెల్లవారుజాము నుంచి ఆ అమ్మాయి కోసం వెతుకుతున్న వారంతా ఆమె ఆ గదిలో ఉందని తెలుసుకుని హడావిడిగా వచ్చారు. కాని ఆ గదిని పరిశీలించి చూస్తే అక్కడ జరగకూడంది ఏదో జరిగిందని ఇట్టే తెలిసిపోతుంది. పైగా కమిలిపోయిన ఆమె మొహం, దానిపై లవ్ బైట్స్ను చూసి వాళ్ళకి విషయం అర్థమైంది. ఆ అమ్మాయికి కనీసం జరిగిన దాని గురించి వివరించే సమయం, అవకాశం రెండూ ఇవ్వకుండా అందరూ ఆమెనొక దోషిలాగా చూస్తూ ఉండిపోయారు. కాబోయే వాడివైపు దీనంగా చూసింది. కాని అతను కూడా చిత్కరించుకుంటూ అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. ఇది జరిగిన కొన్నాళ్ళకి హైదరాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఇమిగ్రేషన్ చెక్కింగ్ కోసం లైన్లో వెళ్తున్నాడు అక్షయ్. ఇంతలో అటు పక్కగా ఎవరో అమ్మాయి నవ్వుతున్న గొంతు వినిపించడంతో తల తిప్పి చూశాడు.
వైట్ షర్ట్, బ్లూ జీన్స్ వేసుకున్న ఆమె తన లాంగ్ హెయిర్ను లూజ్గా వదిలేసుండడంతో వెంట్రుకలు ముఖాన్ని కనబడనివ్వకుండా కప్పేస్తున్నాయి. ఆమె వేసుకున్న డ్రెస్ ఆమె ఫిగర్ను పర్ఫెక్ట్గా ఎగ్జిబిట్ చేస్తూ ఉండడంతో అక్షయ్ చూపు ఆటోమేటిక్గా ఆమె వెనకే పరుగు తీసింది. అందమైన కళ్ళు, అట్రాక్టివ్ ఫేస్తో మళ్లీ మళ్లీ చూడాలనిపించేలా ఉన్న ఆమె వైపు నుంచి చూపు తిప్పుకోలేకపోతూ వావ్, సో బ్యూటిఫుల్ అని అనుకోకుండా ఉండలేకపోయాడు అక్షయ్. ఆమె ఫోన్లో తెలుగు మాట్లాడుతూ ఉండడంతో ఒక్క క్షణం కూడా లేట్ చేయకుండా ఆమెతో మాట కలపాలనిపించి అటువైపు అడుగువేశాడు. కాని ఇంతలో మమ్మీ అంటూ ఒక చిన్న పిల్లాడు పరిగెత్తుకుంటూ ఆమె ముందుకొచ్చాడు. అది చూసిన అక్షయ్ మొహంలో నిరాశ ఆవరించింది. వాట్, చూస్తే చాలా యంగా కనబడుతోంది, ఈమెకు అప్పుడే పెళ్ళైపోయిందా అని అనుకున్నాడు. లైఫ్లో మొదటిసారి అక్షయ్ని ఒక అమ్మాయి తొలిచూపులోనే అట్రాక్ట్ చేసింది. కాని ఆమెకు అప్పటికే పెళ్ళైపోయిందని, ఒక బాబు కూడా ఉన్నాడని తెలిసి అతని హృదయం బాధగా ములిగింది. ఇంకో క్షణం కూడా అక్కడ ఉండకుండా ముందుకు నడిచాడు అక్షయ్. మమ్మీతో పాటే ఉండమన్నాను కదా యువన్, ఎక్కడికెళ్ళా అని తన నాలుగేళ్ల కొడుకుని అడిగింది ఆ అమ్మాయి. సారీ స్నేహ అని యువన్ బేలగా ముఖం పెట్టగానే కిలకిలమంటూ నవ్వేసింది స్నేహ. లగేజ్ బెల్ట్ దగ్గర సూట్ కేస్ కలెక్ట్ చేసుకుంటూ ఉండగా సార్ ఎక్స్క్యూజ్ మీ అని ఎవరో పిలిచినట్లు అనిపించడంతో వెనక్కి తిరిగి చూశాడు అక్షయ్. అతని వెనకే ఉన్న ఓ వ్యక్తి, మీరు మిస్టర్ అక్షయ్ కదా? నిన్న డెల్లాస్లో ఎంటర్ప్రీనర్షిప్ సమ్మిట్లో మీ న్యూ స్టార్టప్ గురించి మీ సెమినార్ విన్నాను. That was wonderful అన్నాడు. అక్కడ నిలబడున్న స్నేహ తల తిప్పి అటువైపు చూసింది. వైట్ షర్ట్ పై బ్లాక్ జాకెట్ వేసుకుని కళ్లకు గాగిల్స్తో మ్యాన్లీగా ఉన్న అతన్ని చూడగానే స్నేహ కళ్ళు విశాలంగా మారాయి. ఎందుకో అతని వైపు రెప్పవేయకుండా చూడాలనిపించింది. ఎస్, మీకెలా తెలుసు అని అక్షయ్ తనను పలకరించిన వ్యక్తితో మాట్లాడుతూ లగేజ్ తీసుకుని ముందుకు కదిలాడు. స్నేహ కళ్ళు వెళ్తున్న అక్షయ్ మీదే ఉన్నాయి. అతను మరి కాసేపు అక్కడే ఉంటే బాగుండు అని స్నేహ కనిపించింది. కాని వెంటనే తన కొంగు పట్టుకుని లాగుతున్న యువన్ని చూసి ఆలోచనల నుంచి బయటకొచ్చింది. నాలుగేళ్లు కొడుకున్న నాకు ఎవరో తెలియని వ్యక్తిని చూడగానే ఇలా ఫీలవుతున్నానేంటి? చిచ్చి, ఇప్పటిదాకా నా లైఫ్లో జరిగింది చాలు, వేరే ఆలోచనలేవీ పెట్టుకోవద్దు అనుకుని తప్పు చేసినట్లుగా గిల్టీగా ఫీలవుతూ లగేజ్ తీసుకుని యువన్తో సహా గబగబా ఎయిర్పోర్ట్ బయటికొచ్చింది. డిపార్చర్ ఏరియా నుండి బయటకు రాగానే, హాయ్ అక్కా, ఎలా ఉన్నావ్? నిన్ను చూసి చాలా ఏళ్ళైంది, I miss you అంటూ ఎదురొచ్చింది స్నేహ చెల్లెలు పర్ణిక. పక్కనే ఆమెకు కాబోయే భర్త వైభవ్ కూడా నిలబడున్నాడు. వాళ్ళిద్దర్నీ చూడగానే స్నేహముఖం మారిపోయింది. పర్ణిక వైపు చూసి విరక్తిగా నవ్వి, ఓ అవునా అనంది. అప్పుడే స్నేహ చేతిని పట్టుకునున్న యువన్ ఆమె వెనక నుండి తల బయటికి పెట్టి తొంగి చూస్తూ, మమ్మీ హూస్ this అని అడిగాడు. ఆ మాట వినగానే పర్ణిక బిత్తరైపోయింది. మమ్మీనా అంటూ స్నేహ వైపు ఆశ్చర్యంగా చూస్తూ, అక్క ఎవరి పిల్లాడు నిన్ను మమ్మీ అంటున్నాడేంటి? వీడు నీ కొడుకా అని అడిగింది. కొంచెం బిడియంగానే గొంతు సవరించుకుంటూ, అవును, meet my loving son Yuvan అని కూల్గా సమాధానం చెప్పింది స్నేహ. ఆ మాట వినగానే పర్ణికతో పాటు వైభవ్ కూడా షాక్ అయ్యాడు. నీకింకా పెళ్ళవలేదు కదా, మరి కొడుకెలా పుట్టాడు? అంటే నువ్వు మా ఎవరికీ చెప్పకుండా యుఎస్లో పెళ్లి చేసుకున్నావా? నీకొక ఫ్యామిలీ ఉందని వాళ్ళకి దీని గురించి చెప్పాలని కూడా అనిపించలేదా నీకు అని కోపంగా అడిగింది పర్ణిక. ఆ మాటలు విన్న స్నేహ చిన్నగా నవ్వి, ఎందుకు చెప్పాలి? అయినా ఇలా కన్సర్న్ చూపిస్తున్నట్టు నువ్వు యాక్ట్ చేయడం ఆపితే అందరికీ మంచిది అంటూ యువన్ చేతిని పట్టుకుని ముందుకు నడిచింది. అప్పటిదాకా సైలెంట్గా ఉన్న వైభవ్, చూసావా పర్ణిక, మీ అక్కకి పొగరింకా తగ్గలేదు. అయినా వద్దని ఎంత చెప్పినా నా మాట వినకుండా ఇలాంటి దానికోసం పరిగెత్తుకుంటూ వచ్చావు. స్నేహ క్యారెక్టర్ మనకేమీ కొత్త కాదు కదా, ఇన్నేళ్లయ్యాక మారుతుందనుకోవడం మన మూర్ఖత్వం. అసలు నా డౌట్ ఏంటంటే ఆ పిల్లాడికి తండ్రెవరో మీ అక్కకైనా తెలుసో లేదో అని వెటకారంగా అన్నాడు. ఆ మాట వినగానే స్నేహ అడుగులు అక్కడే ఆగిపోయాయి. వెంటనే వెనక్కి తిరిగి వైభవ్ ముందు నుంచుని, ఇప్పుడు నువ్వేమన్నావు అని అతని కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అడిగింది. వైభవ్ ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, ఏమన్నానో వినిపించలేదా? నీ కొడుక్కి తండ్రెవరో నీక్కూడా తెలీదని చెప్పాను అన్నాడు. కాని ఈసారి అతని మాట పూర్తవ్వకముందే అతని చెంపపై లాగిపెట్టి కొట్టింది స్నేహ. అతని చెంప పగిలిన శబ్దం చుట్టుపక్కలున్న వారందర్నీ తలతిప్పి వాళ్ళ వైపు చూసేలా చేసింది. ఈ ప్రశ్నలకి సమాధానం తెలుసుకోవాలంటే వెంటనే వినండి. Only on pocket F M.